కావేరి బ్రతికే ఉంది అన్న నిజాన్ని హాఫ్ టికెట్తో చెప్పిన బాలరాజు. అసలు కావేరి విషయంలో కథ మొత్తాన్ని ఒక మలుపు తిప్పడానికి కారణము, ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో హాఫ్ టికెట్తో చెప్తాడనమాట. చిన్ని గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. చిన్నిని చూడాలనిపిస్తుందిరా, ఒక్కసారి చూడాలనిపిస్తుంది అంటే ఏం మొహం పెట్టుకొని చూడాలని చెప్తున్నావన్నా, వదిన్ని బూడిద చేసేసావు, సత్యం బాబు నమ్మకాన్ని, చిన్ని నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ముక్కలు ముక్కలు చేసేసిందే కాకుండా మరలా చిన్నిని చూడాలని అంటున్నావు, ఏమాత్రం బాధపడుతుందన్నా, నువ్వు ఊహించిన విధంగానే బాధపడుతుందిలే అన్నా అంటూ మాట్లాడతాడనమాట. ఇక హాఫ్ టికెట్ మాటలు విపరీతమైన బాధ కలిగించే మాటలు అనమాట. తట్టుకోలేకపోతాడు బాలరాజు. ఒక్కసారిగా తన విషయంలో ఏం జరిగిందో మొత్తం నిజాన్ని బయట పెట్టేస్తాడనమాట. రే హాఫ్ టికెట్ నీకు గుర్తుందా, నువ్వు నేను చిన్ని కావేరిని కలవడానికి వెళ్ళినప్పుడు బయట గేట్ దగ్గర ఎంక్వైరీలో డీటెయిల్స్ అన్నీ రాసుకున్నారు. మీరు కావేరికి ఏమవుతారు అంటే హస్బెండ్ అని రాశాను, నా ఫోన్ నెంబర్ కూడా రాశాను. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ఆ సెంట్రికి కాస్త పరిచయం అయ్యింది. అలాగే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే చెప్పండి మా కావేరి తరపున అని కూడా చెప్పాను. అలాగే కావేరి రెగ్యులర్గా ఫోన్ చేయాలి అంటే సత్యం బాబుకి ఆమె సెల్ నుంచే చేస్తూ ఉండేది. నాకు అర్ధరాత్రి పూట ఆమె సెల్ నుంచి ఫోన్ వచ్చేసరికి కాస్త కంగారేసింది. తెల్లారేసరికి కావేరిని తీసుకొచ్చేస్తా ఉన్న హ్యాపీనెస్లో నేను పడుకున్నాను. కానీ జరిగింది వేరు. కావేరి పెద్ద ప్రమాదంలో ఉండ ఉందండి, తన చుట్టూ ఏదో జరుగుతుంది అని చెప్పడంతో నేను మీకు అందరికి చెప్తే మీరు ఎక్కడ టెన్షన్ పడతారని నేను ఒక్కడికే వెళ్ళాను. కానీ వెళ్ళేలోపే ప్రమాదం అయితే జరిగిపోయింది అని చెప్తాడు. ఏంటన్నా ఇది ఇంకో కొత్త కథలాగా అల్లుతున్నావా, ఇంకా ఎంతమందిని మోసం చేస్తావన్నా, ఎంతమందిని పిచ్చోళ్ళు చేస్తావన్నా అంటూ హాఫ్ టికెట్ అడుగుతారంట. లేదురా, నిజంగానే నా కూతురు మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఇదేరా జరిగింది. కానీ కావేరి బ్రతికే ఉంది. తీవ్రమైన గాయాలతో ఉన్న కావేరిని ఆమె కాపాడి నా దగ్గరకు తీసుకుని వచ్చింది. నేను ఇమ్మీడియట్గా హాస్పిటల్లో జాయిన్ చేశాను, ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తున్నాను, కొన ఊపిరితో ఉంది కావేరి అని చెప్పగానే ఒక్కసారిగా ఫుల్ ఎమోషనల్ అయిపోతాడు అనమాట హాఫ్ టికెట్. ఏడ్ చేస్తాడు, అన్నా నిజంగానే వదిన బతుకుందా? బ్రతికే ఉందిరా, కానీ విషమంగా పరిస్థితి ఉంది, ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు బాడీ బర్న్ అయిపోయింది. ఇప్పుడు సత్యం బాబు వాళ్ళకి కావేరి బ్రతికే ఉందని చెప్తే చిన్ని చూసి వాళ్ళ అమ్మని తట్టుకోలేదు, అందుకే ఈ నిజాన్ని చెప్పడం లేదురా, నన్ను తప్పుగా అనుకోవద్దురా. తన ఆరోగ్యం కుదుట పడ్డాక నేను చిన్నిని సత్యం బాబుకి తీసుకుని వెళ్తాను, వాళ్ళకి వివరంగా వివరిస్తాను అన్నట్టు చెప్తాడు. మొత్తం మీద కావేరి బ్రతికే ఉంది అన్న విషయం అయితే చెప్పాడు, కానీ కొన ఊపిరితో ఉంది.